శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకోసం ఒక చక్కని పవర్ఫుల్ శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని, అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాన్ని అయితే తీసుకువచ్చానండి. దానికోసమైతే కనుక మీరు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు అనేవి కూడా ఎన్ని రోజులు, ఎన్ని రోజుకి ఎన్నిసార్లు అనేది కూడా చెప్తానండి. ఏ టైంలో జపించాలి అనేది కూడా మీకు వివరంగా ఈ వీడియోలో చెప్తాను. ఈ ఈ మంత్రం వచ్చేసి మనకి గవర్నమెంట్ జాబు, ఖచ్చితంగా గవర్నమెంట్ జాబు లేదా మీకు నచ్చిన మీరు ఇష్టపడే ఉద్యోగం కోసమైతే ఈ మంత్రాన్ని ఉపయోగించవచ్చండి. అలాగే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పాలి అంటే కనుక ఇరవై నాలుగు సార్లు చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఇరవై నాలుగు రోజుల పాటు చెప్పాల్సి ఉంటుంది. ఇరవై నాలుగు రోజుల లోపే మీకు ఉద్యోగం అనేది ఖచ్చితంగా వస్తుందండి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇంతకు ముందు మనకి జాబ్ వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ చేశారు, కావాలంటే ఒక్కసారి చూడండి. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో జపించడానికి ప్రయత్నించండి. నైంటీ నైన్ పర్సెంట్ ఆ టైంలోనే జపించండి. లేదమ్మా మాకు ఆ టైంలో జపించడానికి కుదరదు, చిన్నపిల్లలు ఉన్నారు, లేదా ఆ టైంలో లేవలేము అనుకున్న వారు మైత్రేయ ముహూర్తం అని ఉంటుందండి. అది వచ్చేసి మైత్రేయ ముహూర్తం అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు, లేదు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల లోపు, లేదంటే సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు. మీకు నచ్చిన ఈ నాలుగు సమయాల్లో ఎప్పుడైనా సరే ఖచ్చితంగా రోజుకి ఒక్కసారి జపించినా సరిపోతుందండి. ఇరవై నాలుగు రోజుల్లో మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కానీ మీకు నచ్చిన జాబ్ కానీ వస్తుంది. ఇరవై నాలుగు రోజుల పాటు ప్రతిరోజు ఇరవై నాలుగు సార్లు ఖచ్చితంగా జపించి చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియో పూర్తిగా చూడకుండా ఎన్ని రోజులు ఎన్నిసార్లు అని మళ్ళీ కామెంట్ పెట్టొద్దు. పూర్తిగా చూస్తేనే మీకు ఏ టైంలో చేయాలి ఏం చేయాలనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే ఇది అమ్మవారి బీజాక్షరాల మంత్రాలతో కూడుకున్నది కాబట్టి నాన్ వెజ్ తిన్నవాళ్ళు, డే టైంలో ఉన్నవాళ్ళు జపించవద్దండి ప్లీజ్. మళ్ళీ రిక్వెస్ట్. కాదమ్మా అనుకుంటే అది మీ ఇష్టం, మేమైతే చెప్పవలసింది చెప్తున్నామన్నమాట. ఎవరైతే అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి, మేము నమ్ముతాము, ఖచ్చితంగా మేము పాటిస్తాము అనుకున్న వాళ్ళే ఈ మంత్రాన్ని జపించండి. అంతేకాని మొక్కుబడిగా జపించాము ఒకసారి మాకేం జరిగింది అని కామెంట్ చేయొద్దండి. మీకు నచ్చకపోతే వదిలేసేయండి.
చిన్న విన్నపం అండి, మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన యొక్క వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మనకి కాకపోయినా పక్కన వారికైనా ఇది ఉపయోగపడవచ్చు. ద వాళ్ళకి జరిగే మంచిలో ఆ అమ్మవారు మనల్ని కూడా చూస్తారనమాట. మనకి కూడా ఎంతో కొంత మేలు అనేది కలిగిస్తారు. కనీసం దానికోసమైనా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వటానికి ప్రయత్నించండి. అలాగే ఆ మంత్రం ఏమిటి అనేది కూడా నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా జపించండి. లేదమ్మా మాకు జపించటానికి రాదు, నోరు తిరగదు అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ఇరవై నాలుగు సార్లు అయితే రాయండి. రాసిన చదివిన ఫలితం అనేది అలాగే ఉంటుంది. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తానండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. విన్నారు కదండి, అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడినటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రము. ఈ మంత్రాన్ని జపించాక ఎట్టి పరిస్థితుల్లో మీకు జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అమ్మవారి మీద నమ్మకం ఉంచి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ తల్లి మీ కోరికని తీరుస్తారు. Thanks for watching this video అండి. స్వస్తి. Please do subscribe.